రెడీనా? నమస్తే, నేను KAPPARA PRASAD రావు. మనం దుబ్బాక ఎన్నికల గురించి మాట్లాడుకోవడానికి మీ ముందుకు వచ్చాను. మనం గతంలో నుంచి జర్నలిస్ట్ టీవీ ద్వారా స్పష్టంగా చెప్తా ఉన్నాం, దుబ్బాకలో ప్రజలు టీఆర్ఎస్ కు వ్యతిరేకంగా ఉన్నారు అనేటువంటి అంశాన్ని. అది ఇప్పుడు స్పష్టంగా రుజువు అవుతా ఉంది. మనం చెప్పినప్పుడు చాలా మంది చాలా రకాలుగా విమర్శలు చేశారు. కొందరు నువ్వు బీజేపీ కాబట్టి ఇట్లా చెప్తున్నావు అనేటువంటి కామెంట్స్ కూడా మనకు వచ్చినాయి. అఫ్ కోర్స్ నేను బీజేపీ సింపథైజర్ కావచ్చు, బీజేపీ కావచ్చు, కానీ వాస్తవాల్ని నేను చెప్పదలుచుకున్నా గతంలో కూడా, ఇప్పుడు కూడా వాస్తవాల్ని చెప్పదలుచుకున్నా. ప్రజల మూడు అంటే బీజేపీకి ఓట్లు రాలేదంటే రాలేదు, రాని దగ్గర రాలేదని చెప్పడానికి ఏం ఇబ్బంది లేదు. ఎందుకు వస్తున్నాయనే దాని మీద మన విశ్లేషణ. ఎందుకు వస్తున్నాయంటే టీఆర్ఎస్ ప్రజా వ్యతిరేక కార్యక్రమాల్ని టీఆర్ఎస్ గుర్తించలేకపోతుంది. ప్రజల్లో ఉండేటువంటి వ్యతిరేకతను గుర్తించకుండా కండ్లకు గంతలు కట్టుకొని టీఆర్ఎస్ ప్రచారం చేసింది అనేటువంటి విషయాన్ని మనం స్పష్టంగా చెప్పినాం. ఎట్లా చెప్పినామంటే గ్రామంలో వార్డు మెంబర్ దగ్గర నుంచి రాష్ట్ర స్థాయిలో ఆర్థిక మంత్రి హరీష్ రావు వరకు అంత టీఆర్ఎస్ఏ. బీజేపీకి ఒక సర్పంచ్ లేడు, ఒక ఎంపీటీసీ లేడు, వార్డు మెంబర్ లేడు, కౌన్సిలర్ లేడు. కనీసం గ్రామ స్థాయిలో బూతుల వారీగా పటిష్టమైనటువంటి కార్యకర్తల యంత్రాంగం కూడా లేదు. ఇది ఒకవైపు రాజకీయం, మరోవైపు విఆర్ఓ, విఏఓ, టీచరు, ఏఎన్ఎం ఇట్లా ప్రతి ఉద్యోగి టీఆర్ఎస్ వైపే. వాళ్ళు పని కట్టుకొని ప్రచారం చేసినటువంటి పరిస్థితి కూడా మనకు కనబడ్డది. వృద్ధులకు 80 సంవత్సరాలకు పైబడి, 70 సంవత్సరాలకు పైబడిన వృద్ధులకు ఇంటింటికి పోయి బ్యాలెట్ మీద ఓటేయించుకోవాలని వస్తే ఇందులో కూడా టీఆర్ఎస్ తొండి చేసి అధికారులు పోయి టీఆర్ఎస్ ఓటేయించుకున్నట్టు మనకు స్పష్టంగా అర్థమైంది. చాలా విమర్శలు వచ్చినాయి. దీని మీద కూడా మనం గతంలో మాట్లాడుకున్నాం. అంటే ఎంత పటిష్టంగా పనిచేసినా కూడా ఎక్కువ పెన్షన్లు మంజూరు చేసి, విపరీతంగా పెన్షన్లు ఇచ్చి, తర్వాత రైతు బంద్ చేసి, ఏది అడిగితే అది ఇచ్చి, ఏ ఊరికి ఏం కావాలో చెప్పండి అని చెప్పి స్వయంగా మంత్రి హరీష్ రావు గారు సర్పంచ్లకు ఫోన్లు చేసి మీ సమస్యలు ఏంటియో చెప్పండి, పరిష్కరిస్తా, నిధులు విడుదల చేస్తా, గతంలో ఉన్నట్టు కాదు ఇప్పుడు ప్రత్యేకంగా నేనే శ్రద్ధ తీసుకుంటా, నన్ను చూసి ఓటేయండి అని చెప్పి కాలికి బలపం కట్టుకొని ఊరూరు వాడవాడ ఇల్లు తిరిగి ప్రచారం చేసిన పరిస్థితి. అప్పుడే మనం చెప్పినాం టీఆర్ఎస్ కు ప్రజల్లో వ్యతిరేక గాలి వీస్తున్నది. ఈ వీసేటువంటి గాలిని గుర్తించే హరీష్ రావు ఈ రకంగా ఇంటింటికి పోతున్నాడు అని చెప్పి గతంలో మనం మాట్లాడినాం. అదే కాకుండా సరే, ఇప్పుడు రిజల్ట్స్ సగంలోనే ఉన్నాయి, మనం పూర్తి విశ్లేషణ అంటే ఈ సగం వరకే విశ్లేషణ చేస్తా ఉన్నా. 60-70 వేల మెజారిటీ వచ్చి కేవలం ఆయనకు వచ్చినంత మెజారిటీ కూడా మిగతా కాంగ్రెస్ బీజేపీకి రాలే, అప్పుడు ఓట్లు రాలే. ఆయనకు వచ్చిన మెజారిటీ ఓట్లు కూడా ఈ రెండు పక్షాలు కలిపి ఓట్లు రాలే. అంత ఏకపక్షం నుంచి చూస్తే ఇప్పుడు దాదాపుగా బంతి నేలకు దాకినట్టుగా కనబడుతున్నది. ఈ మనం సగం రిజల్ట్స్ వరకే సమీక్షిస్తాం. సరే, ఈ సగం రిజల్ట్స్ ఎట్లా వస్తాయి ఏంటంటే ఈ ట్రెండ్స్ని బట్టి చూస్తే కొంత బీజేపీకి అనుకూలంగా రావచ్చు అనేది ఒక అంచనా అంతే. అయితే ఈ పరిస్థితులలో కూడా హరీష్ ప్రచారంలోకి పోయినప్పుడు బీజేపీని పర్టికులర్గా టార్గెట్ చేసి మోటార్లకు మీటర్లు పెడతారు, మక్కలు కొనరు, ఇట్లాంటి అంశాలు అంటే ఆడ సందర్భం లేని గ్రౌండ్కి అవసరం లేనటువంటి విషయాలను ఎక్కువగా ప్రచారం చేసి మోదీ మీద పర్సనల్గా నిందలేసి ఇట్లాంటి అంశాలని తీసుకొని వచ్చింది. ఏం చెప్పి నువ్వు చాలా మంది రబ్బరు చెప్పులు వేసుకున్న పొరగాళ్ళు, అదేంది జీన్ ప్యాంట్లు వేసుకున్న పొరగాళ్ళు ఓట్లు వేస్తారా అని చెప్పి. భారతీయ జనతా పార్టీలో రబ్బరు చెప్పులు వేసుకొని ప్లాట్ఫామ్ మీద ఛాయమిన నరేంద్ర మోదీ భారత ప్రధాని అయిండు. భారతీయ జనతా పార్టీలో రబ్బరు చెప్పులు వేసుకొని కార్యాలయంలో ఇన్ఛార్జిగా పనిచేసి పూర్తి సమయ కార్యకర్తగా ఉన్న కిషన్ రెడ్డి అఖిల భారత స్థాయిలో కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి అయిండు. భారతీయ జనతా పార్టీలో రబ్బర్ చెప్పులు వేసుకొని కరీంనగర్ రోడ్ల మీద తిరిగి పోస్టర్లు రతికిచ్చి గోడల మీద రాసిన బండి సంజయ్ కుమార్ పార్లమెంటు సభ్యులైనరు, రాష్ట్ర భారతీయ జనతా పార్టీకి అధ్యక్షులైనరు. రబ్బర్ చెప్పులు వేసుకొని తిరిగిన కార్యకర్తలకు పార్టీలో ఎంత విలువ ఉంటుందో వీళ్ళని చూస్తే అర్థమవుతుంది. అందుకనే రబ్బర్ చెప్పులు వేసుకొని దుబ్బాక గల్లీలలో తిరిగి ఆ పేద ప్రజలకు తన చదువుకోవడం కోసం ఇతరులకు ట్యూషన్లు చెప్పి ఆర్థికంగా సంపాదించుకొని మెల్లమెల్లగా ఎదిగిన రఘునందన్ కూడా ఇప్పుడు ఎమ్మెల్యే అవుతాడు, అసెంబ్లీలో టీఆర్ఎస్ పార్టీని నిలదీస్తాడు. రాబోయేటువంటి రోజుల్లో తెలంగాణలో భారతీయ జనతా పార్టీ అధికారం లో పాగా వేయడానికి ఒక పునాది రాయి అవుతాడు. ఇందులో ఏం డౌటే లేదు, వాస్తవం ఇది. రబ్బర్ చెప్పులను కించపరచొద్దు అని చెప్పి హరీష్ రావు చెప్తున్నారు. హరీష్ రావు కూడా మామూలుగా తన ఇంట్లో మామకు సహాయకారిగా ఉంటూ ఆ ఇంట్లోకి వచ్చిన వాళ్ళందరికీ సపర్యలు చేస్తూ సహాయ సహకారాలు అందిస్తూ ఆ స్థాయి నుంచే కదా వచ్చి మంత్రి అయిండు, ఎమ్మెల్యే కాకముందే మంత్రి అయిండు. ఆ రబ్బర్ చెప్పులను జీన్ ప్యాంట్లను తక్కువ అంచనా వేయొద్దు అనేది దుబ్బాక ఎన్నికలు రుజువు చేసినాయి. ఖద్దరు చొక్కలు గులాబీ కండువలే కాదు, జీన్ ప్యాంట్లు రబ్బర్ చెప్పులు కూడా ఎన్నికలను ప్రభావితం చేస్తాయనేది దుబ్బాక ఎన్నికల్లో స్పష్టంగా అర్థమైంది. మరొక ముఖ్య విషయం ఏంటంటే ఫ్రస్ట్రేషన్ తట్టుకోలేక బండి సంజయ్ మీద దాడి చేయించడం, అరెస్ట్ చేయించడం, తీసుకుపోయి పోలీస్ స్టేషన్లలో పెట్టడం, తీసుకుపోయి కరీంనగర్లో వదిలిపెట్టడం. రఘునందన్ మామ ఇంటి మీద, వాళ్ళ మామకు సంబంధించిన తమ్ముని ఇంటి మీద, ఇక్కడ రఘునందన్ బావమరిది ఇంటి మీద, అంటే రఘునందన్తో సంబంధం ఉండే అందరి మీద దాడులు చేయించడం, ఇవన్నిటిని అక్కడ దుబ్బాక ప్రజలు గమనించారు అనేది ఈ రిజల్ట్స్ని బట్టి స్పష్టంగా అర్థమవుతాం. అయితే ఎందుకు ఒక వేవ్, ఒక సైలెంట్ ఓటింగ్ ఎందుకు బీజేపీకి వచ్చింది? ఇలా రెండు అంశాలల్లా బ్రహ్మాండంగా ప్రజలు ఆలోచన చేసింది. ఏంటంటే ఒకటి కాంగ్రెస్ పార్టీ శ్రీనివాసరెడ్డి విషయం. రాత్రికి రాత్రి అప్పటికప్పుడు శ్రీనివాసరెడ్డి డబ్బుకునే ఒక టీఆర్ఎస్ నుంచి ఒక సూట్ కేసు పట్టుకుని కాంగ్రెస్లోకి ఎందుకు పోయిండు, ఇతన్ని హరీష్ రావే పంపించిండు అనేటువంటి విషయం అక్కడ ఉండే దుబ్బాక ప్రజలు స్పష్టంగా అర్థం చేసుకున్నారు. ఎందుకంటే ఏదైతే యాంటీ ఓట్ అక్కడ టీఆర్ఎస్ కనబడుతుంది, ఆయన గ్రామీణ ప్రాంతాలలో తిరిగినప్పుడు యాంటీ ఓట్ ఏదైతే టీఆర్ఎస్ కనబడుతుందో దాన్ని చీల్చడం కోసం యాంటీ ఓటును చీల్చి కొంత కాంగ్రెస్ పార్టీకి కూడా శ్రీనివాసరెడ్డి అక్కడ బలమైన అభ్యర్థిగా లేకపోతే ముత్యంరెడ్డి కొడుకుగా జనంలోకి పోయి ఎక్స్పోజ్ అయితే కొంత యాంటీ ఓట్ చీల్తుంది, ఆ చీలడం వల్ల మేము బయట బతికి బట్టగట్టచ్చు, బయటపడవచ్చు అనేటువంటి ఒక వ్యూహాన్ని వేస్తే దాన్ని దుబ్బాక ప్రజలు గుర్తించారు. శ్రీనివాసరెడ్డికి ఓటు వేయడం వల్ల అది టీఆర్ఎస్కి ఉపయోగపడుతుంది తప్ప బీజేపీకి ఉపయోగపడదు. కాబట్టి ఇది టీఆర్ఎస్కి ఉపయోగపడకుండా ఉండాలంటే మన ఒక్కొక్క ఓటు బీజేపీకి వేయాలని ఒక నిర్ణయానికి వాళ్ళు వచ్చింది. స్పష్టంగా అది అర్థమైంది. అక్కడ ఓటింగ్ పర్సెంటేజ్ అయితే ఇప్పుడు మనకు అట్లా కనబడతా ఉంది. సరే, ఏముంది దీనిపైన మనం కూడా మన పక్కన రమేష్ సోమిశెట్టి గారు ఉన్నారు. విద్యావంతులు, బ్యాంకులో జాతీయ స్థాయిలో పనిచేసి దేశంలో వివిధ ప్రాంతాలలో పనిచేసినటువంటి విశ్లేషణ చేస్తున్నటువంటి వ్యక్తి. దుబ్బాక ఎన్నికలలో వారు గమనించిన వరకు వారి అభిప్రాయం కూడా మనం తెలుసుకుందాం. సార్ రమేష్ గారు చెప్పండి, దుబ్బాక ఎన్నికలను మీరు గమనిస్తూనే ఉన్నారు కదా, ఇట్లా మీ అభిప్రాయం ఏంటి అసలు ఎందుకని అక్కడ యాంటీ టీఆర్ఎస్ వేవ్ కనబడుతుంది, అది కొద్దిగా బీజేపీకి ఎట్లా అనుకూలమైంది అనుకుంటున్నారు?
ముందుగా నాకు చాలా సంతోషంగా ఉందండి. ఈ ఎన్నికల రిజల్ట్ అనేది స్పష్టంగా రెండు విషయాలు మనకు చెప్తోంది. ఒకటి, ప్రజలు ప్రభుత్వ వైఫల్యాన్ని క్లియర్గా ఎత్తి చూపుతున్నారు. రెండోది ఏంటంటే మార్పు మొదలైంది. ఇంకొకటి, అధికార పార్టీ నేతల్ని అసెంబ్లీలో నిలదీసే సమయం కోసం ప్రజలు ఎదురు చూస్తున్నారు అనేది క్లియర్గా అర్థమైందండి. కంటిన్యూస్ గా ఫస్ట్ రౌండ్ నుంచి ఫిఫ్త్ రౌండ్ దాకా బీజేపీ ముందంజలో ఉంది. 6-7 రౌండ్లలో ఏదో స్వల్ప మెజారిటీ టీఆర్ఎస్కి వచ్చినంత మాత్రమే ఏమీ నిరుత్సాహపడాల్సిన అవసరం లేదు. రాబోయే రౌండ్లలో తొగుట, దౌలతాబాద్ అనేది ముంపు గ్రామాలు, ఆ గ్రామ ప్రజలు ఎన్ని ఇబ్బందులకు ఇక్కట్లకి గురయ్యారని అందరికీ తెలుసు. కనుక టిఆర్ఎస్ పార్టీ పతనం మొదలైంది అనేది ఒకటి క్లియర్ గా స్పష్టంగా అనిపిస్తోంది. ఇంకొకటి, ఇది ఒక్క సీటు గెలుపని నేను అనుకోనండి, ఇది రాష్ట్ర రాజకీయాలకు ఒక మలుపు అని నేను అనుకుంటున్నాను. ఈ రౌండ్లలో వచ్చే ఏదైతే ఆధిక్యం ఏదైతే ఉందో ఇది ఒక సంకేతాన్ని స్పష్టంగా ఇస్తోంది. Blessings of people, unwavering efforts of కార్యకర్తాస్ has made all this possible. My best wishes to Raghunandan ji. అద్భుతం ఇది, రాష్ట్ర రాజకీయాలకు ఇది ఒక మలుపని నేను భావిస్తున్నాను. Thank you Kappara Prasad గారు.
సార్, అంటే ఇప్పుడు ప్రధానంగా మనము రఘునందన్ గెలుస్తాడు అనే అనుకుంటున్నాం. అయితే రఘునందన్ బయటపడతాడా బయటపడడా, అది ఇంకా ఉన్న రౌండ్ల పరిస్థితి ఏంది అనేది ఒకసారి ఆలోచించుద్దాం, అది వేరే అంశం. కానీ ఇప్పుడు వచ్చిన రౌండ్ల వరకు కూడా ప్రజలు ఇంతగానం ఎందుకని టీఆర్ఎస్ను వ్యతిరేకించిండ్రు? బీజేపీ పక్షాన బీజేపీయే టీఆర్ఎస్కు ప్రత్యామ్నాయం అని చెప్పి ఎందుకు వాళ్ళు ఒక నిర్ణయానికి వచ్చిందంటారు?
ప్రజలకి ఇప్పుడు స్పష్టంగా తెలుస్తోందండి ఏమవుతోంది. ఇప్పుడు సిరిసిల్ల, గజ్వేలు ఇవన్నీ సీఎం కేసీఆర్ ఫ్యామిలీ చుట్టుపక్కల ఉన్నవి ఏవైతే ఉన్నాయో ఈ యొక్క దుబ్బాకలో ప్రజలకు ఎంత అన్యాయం జరిగింది అనేది అందరికీ తెలుస్తోంది. ఇప్పుడు ఈ ఎన్నిక అనేది ఒక సంకేతం మాత్రమే అండి, దుబ్బాకనే కాదు, మిగతా అన్ని నియోజకవర్గాల్లో కూడా ప్రజలు ప్రభుత్వ వైఫల్యాలని క్లియర్ గా తెలుసుకుంటున్నారు. ఇప్పుడు ఏం జరుగుతోంది అనేది ప్రజలకి క్లియర్ గా తెలుస్తుంది. People are looking for good governance. Good governance అని అంటే they are not much bothered about parties అండి. ఎవరు మంచిగా పనిచేస్తే వాళ్ళకి వేద్దాం అనేది ఒక అభిప్రాయం స్పష్టంగా తెలుస్తుంది. ఎవరు మంచిగా పనిచేస్తారు అని అంటే బీజేపీ ప్రత్యామ్నాయంగానే అనుకో, బీజేపీనే మంచిగా చేస్తుంది. కేంద్రంలో బీజేపీ చేసే పనులు, ఈ కరోనా సమయంలో బీజేపీ చేసిన పనులు, కేంద్ర పాలిత రాష్ట్రాల్లో బీజేపీ చేసే పనులు, ఇవన్నీ కూడా ఒక అద్దంలాగా ఇక్కడ చూపిస్తుందండి. ఈ ఎన్నికల రిజల్ట్ రౌండ్ బట్టి రౌండ్ బట్టి తెలుస్తుంది ఏంటంటే ఇది ఒక దుబ్బాకకే పరిమితం కాదు. ఈ యొక్క గెలుపు ఏదైతే రాబోతుందో ఇది రాష్ట్ర రాజకీయాలకి కంప్లీట్ గా మలుపు కాబోతుంది. అసెంబ్లీలో ఒక గొంతుక రావాలి అని ప్రజలందరూ స్పష్టంగా కోరుకుంటున్నారు.
అంటే ఇందాక మీరు మనము అనుకున్నాం కూడా, అంటే ఇప్పుడు ఒక దుబ్బాకే కాదు, ఇది బయట వాటిల్లో కూడా ఈ ప్రభావం ఉంటుంది అని చెప్పి. అయితే నేను పర్టికులర్గా ఒక మాట చెప్పదలుచుకున్నా, ఇది బీజేపీ కి అనుకూలంగా వచ్చినటువంటి సంకేతమా, టీఆర్ఎస్ పార్టీకి వ్యతిరేకంగా వచ్చిన సంకేతం? అంటే ఈ మూడేళ్లలో టీఆర్ఎస్ కనుక తన నిర్ణయాలను మార్చుకొని ప్రజలకు అనుకూలంగా ఉంటే మళ్ళీ ఈ రిజల్ట్ ఏమైనా టీఆర్ఎస్ వైపు ఉండే అవకాశాలు ఉన్నాయి?
ఖచ్చితంగా ఉంటుందండి. ఇది ప్రజలు ఎందుకు అనుకూలంగా స్పందిస్తారు బీజేపీ వైపు? ప్రభుత్వ వైఫల్యాలని బట్టే ప్రజలు బీజేపీకి అనుకూలంగా మారుతారు. నెంబర్ 1, బీజేపీకి ఎందుకు అనుకూలంగా మారుతున్నారు? విద్యావంతులు కానీ రూరల్ ఏరియాల్లో కానీ ఎక్కడైనా చూడండి మీరు, బీజేపీకి ప్రభుత్వానికి ఎందుకు ఇప్పుడు ఇటువైపు మొగ్గుతున్నారు ప్రజలు అని అంటే, ప్రభుత్వం ఏం చేస్తోంది, ఏం వైఫల్యాలు అవుతున్నాయి అనేది క్లియర్గా అందరికీ అర్థమవుతుంది. మీరు ఇప్పుడు చూడండి, నేను ఈరోజు పొద్దున చూశాను, గచ్చిబౌలిలో గోపన్పల్లి ఏరియాలో వితిన్ 50 మీటర్స్ డిస్టెన్స్ ఆరు బస్ షెల్టర్స్ లో కేటీఆర్, కేసీఆర్ గారి ఫోటోలు పెట్టేసి బస్ షెల్టర్ మీద ప్రభుత్వం ఖర్చు పెడుతుందండి. వితిన్ 50 మీటర్స్ 6 ఉండాల్సిన అవసరమే ఉందండి. ఇది ప్రజాధనం కాదా?
Daddy, I got the socks. ఏంటి ఫోన్ వచ్చింది.
వితిన్ 50 మీటర్స్ 6 బస్ షెల్టర్స్ అంటే ఎంత ఖర్చు అండి? ఇది ప్రభుత్వ ధనమా ప్రజల ధనమా? మీరే చెప్పండి.
కేవలం
వితిన్ 50 మీటర్స్ 6 బస్ షెల్టర్స్ అంటే ఎంత ఖర్చు అండి? ఇది ప్రభుత్వ ధనమా ప్రజల ధనమా? మీరే చెప్పండి.
కేవలం అదే మనము నిన్న కూడా ఈ విషయంలో డిస్కస్ చేసుకున్నాం. ఏంటంటే కేవలం తెలంగాణ ప్రాంతంలో రేపు గ్రేటర్ హైదరాబాద్.